5 నిమిషాలు బయలుదేరుతాను. మళ్ళీ పక్కన పెట్టు, మళ్ళీ వచ్చేయమదా. హలో, అయ్యా నేను పంపిస్తాను ఇప్పుడు.
నుంచి గుర్రాలమడుగు సంఘంలో నుంచి సోదరుడు మళ్ళీ వాళ్ళ స్నేహితులు వాళ్ళందరూ కలిసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసేదానికి ఈరోజు వీళ్ళందరూ కూడా యువత ముందడుగు వేయటం చాలా సంతోషం. ఈరోజు నెల్లూరు నగరంలో చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేసుకోవాలి ఒక ప్రపంచంలో నడుస్తూ ఉంది. ప్రతిరోజు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరికలు బాగా కూడా ఇది ఊపందుకున్నాయి. ముఖ్యంగా యువత ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి మీద ఆకర్షితులు ఈరోజు పార్టీలో చేరటం అభినందనీయం. తప్పకుండా ఖచ్చితంగా నెల్లూరు వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర సీట్ని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తామని చెప్పి తెలియజేస్తాం.